అండి. Welcome to Sai Chandrika mobile showroom, Darsi, Prakasam జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. మన మొబైల్ షోరూంలో ఒప్పో ఎఫ్ ట్వంటీ నైన్ అండి. ఒప్పో ఒక కంపెనీ బ్రాండెడ్ నుంచి ఒక న్యూ మొబైల్ అనేది త్వరలోనే మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో గ్రాండ్గా లాంచ్ కాబోతుంది ఒక టూ త్రీ డేస్లోనే. దీని మీద మనం చాలా యాక్టివిటీ చేశామండి. ఈ మొబైల్ మీద మనము కంప్లీట్గా ఉల్లిపాయను పెట్టి కట్ చేస్తున్నాము. అదేవిధంగా ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ పైనే మనము ఒక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఐస్ ప్యాక్ లాగా వచ్చి దీన్ని పగలగొట్టాము. అయినా కానీ డిస్ప్లేకి ఎటువంటి ప్రాబ్లం కాలేదు. అదేవిధంగా దీన్ని మళ్ళీ మనము ఒక చెక్కతోటి శీలను కూడా పెట్టున్నామండి, లోపలికి కొట్టున్నాము, ప్రతి ఒక్క వీడియో కూడా చేస్తున్నాము. కంప్లీట్గా మొబైల్ అనేది కండిషన్ అనేది ఎక్సలెంట్గా ఉందండి. నా జీవితంలో ఇంతవరకు ఈ మొబైల్ ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఇంత మొబైల్, ఇంత గట్టి స్టాండర్డ్ ఫోన్ ఇంతవరకు చూడలేదండి. ఒప్పో కంపెనీ నుంచి Oppo F twenty nine series అండి. ఇవన్నీ కూడా కలిపి ఒకసారి మళ్ళీ నేను మీ ముందు కూడా ఒకసారి మన యాక్టివిటీ చేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని మనము, ఇది ఒకసారి లైవ్ మొబైల్ అండి. కంపెనీ నుంచి మనకి ఒక ఇంకా రిలీజ్ కాకముందే మనకి కంపెనీ పైనుంచి పంపిస్తారండి. కంప్లీట్గా ఇది లైవ్ మొబైల్ అండి. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. దీని లుక్ చాలా అంటే చాలా బాగుంది. చాలా గట్టి ఫోన్ అండి మార్కెట్లోకి. దీని మీద ఒకసారి మనం ఒకేసారి మనం లైవ్లో మనము మీ అందరి సమక్షంలోనే ఇది ఒకసారికి వేడి వేడి టీ అండి. ఒకసారి ఇట్లా రండి అఫ్సాబ్ గారు. కాలుతున్నాయా చల్లగా ఉన్నాయా?
కాలుతుంది.
కాలుతున్నాయా? వేడిగా ఉన్నాయి. ఒకసారి ఇది ఫోనే కదా, వర్కింగ్ ఫోనేనా డమ్మీ ఫోనా?
Working phone.
Working phone. ఒకసారి మనం కంప్లీట్గా దీని మీద మనం ఇప్పుడు పోస్తున్నాం టీ కంప్లీట్గా. వర్క్ అవుతుందండి? వర్క్ అవుతుందా? వేడి వేడి టీ పోసామండి కంప్లీట్గా. అదేవిధంగా ఒకసారి పట్టుకోండి, కాలుతున్నాయా?
అవును.
ఏంటి పాలు
పాలు.
దగ్గరికి రండి, దగ్గరికి దగ్గర నా ఫేస్ అవుతుంది, దగ్గరికి రండి. కంప్లీట్గా పాలు కూడా పోసామండి. టీ పోసాము వేడివేడిగా. అదేవిధంగా వేడివేడి పాలు పోసామండి కంప్లీట్గా. దీని మీద వస్తే మనము ఇది ఆల్రెడీ లైవ్ ఆన్లోనే ఉంది మొబైల్. మళ్ళీ కంప్లీట్ దీని మీద వస్తే మళ్ళీ మనం ఒక థమ్స్అప్ అండి. కూలింగ్ ఉందండి. ఒప్పో ఎఫ్ ట్వంటీ నైన్ అండి, అమేజింగ్ ఫోన్ అండి. కంప్లీట్గా మనము ఇందులో పాలు పోస్తున్నాము, అదేవిధంగా టీ పోస్తున్నాము. అదేవిధంగా కంప్లీట్గా మొత్తం కూడా దీని మీద వర్కింగ్ అండి. కంప్లీట్గా చాలా అంటే చాలా వర్క్ చేస్తుంది, చాలా ప్రీమియంగా చూడొచ్చు మీరు కూడా.
చెయ్యి తడి ఉండటం వల్ల జారిపోతుంది. వర్క్ చేస్తుందండి. నెంబర్స్ అన్నీ పడుతున్నాయా? డిస్ప్లే కంప్లీట్గా అండి. చాలా అంటే చాలా స్టాండర్డ్ ఫోన్ అండి ఇది. అదేవిధంగా దీన్ని మనం ఇప్పుడు వాటర్తో కూడా క్లీన్ చేద్దామండి. ఇది వచ్చేసరికి వేడి వేడి వాటర్ అండి. కంప్లీట్గా ఇందులో మొత్తం కూడా వేసేసామండి. ఒకసారి చూడండి, మీరు కూడా దగ్గరికి తీసుకురండి. ఇది వచ్చేసరికి వేడి వేడి వాటర్ అండి. పొగలు వస్తున్నాయి మిస్త్రీ. వేడి వేడి వాటర్ అండి. కంప్లీట్ వర్కింగ్ అండి. వేడి వేడి పాలు పోస్తున్నాము, అదేవిధంగా వేడి వేడి టీ పోసాము, అదేవిధంగా చల్లని కూలింగ్ పోస్తున్నామండి. అదేవిధంగా హాట్ వాటర్ కూడా పోస్తున్నామండి కంప్లీట్గా. ఒకసారి మనకి టచ్ వర్కింగ్లో చూడండి మీరు కూడా. ఓకే అండి, కంప్లీట్ వర్కింగ్ అండి. అమేజింగ్ ఫోన్ అండి. ఒక బెస్ట్ ఫీచర్స్ తోటి మనకి ఇచ్చాడు. అదేవిధంగా దీంతో మనము సరే ఇది తీసేసాయి బయటపడేసి, అదేవిధంగా దీంతో మనము ఆల్రెడీ మనము ఇది చెక్క అండి. కంప్లీట్గా దీన్ని మనము దీంతో మనము ఆల్రెడీ స్టిచ్ చేస్తున్నాము. మళ్ళీ ఒకసారి కూడా మీ అందరికీ లైవ్ ద్వారా కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. సేమ్ మనం ఏదైతే మనం ఇప్పటి వరకు చేసామో అదే ఫోన్ తోటి మనము ఇప్పుడు ఈ చెక్కలో కూడా ఈ మేకన్ అనేది స్టోరేజ్ చేయబోతున్నాము. ఇదిగోండి మొబైల్ కూడా మళ్ళీ కూడా మీరు చూసుకోవచ్చు కంప్లీట్గా. ఇదే మొబైల్కి మళ్ళీ మనము దీని మీద గ్లాస్ ఏమైనా ఉందా అండి? ఓన్లీ జస్ట్ పేపర్ ఉందండి, గ్లాస్ కూడా ఏం లేదండి. ఇది చెక్క అండి. దీని ద్వారా మళ్ళీ మనం కూడా సేల్ ద్వారా కూడా వర్కింగ్ అండి. ఇదిగోండి, దీని మీద గ్లాస్ కూడా లేదండి. కంప్లీట్ వర్కింగ్ మొబైల్ అండి. సార్ ఇంకా కొంచెం కిందకే స్టోర్ చేద్దాం.
వర్క్ చేస్తుందా? స్క్రీన్కి ఏమైనా డ్యామేజ్ అయిందా?
ఏం
ఏం లేదు, కంప్లీట్ వర్కింగ్ అండి. సార్ మీరు ఇది ఒకసారి ట్రై చేయండి అండి. కిందకి దిగింది అసలు చాలా వరకు గట్టిగా ఉందా?
గట్టిగా ఉంది అసలు.
గట్టి రావట్లా. సార్ మీరు కూడా చూడొచ్చండి, కంప్లీట్గా చాలా వరకు మనం స్టోర్ చేసినాం కిందకి. ఇదే మొబైల్కి లాస్ట్ టైం మనం ఇలాగ చేసాం, మళ్ళీ కూడా టోటల్గా అన్నీ కూడా ఒకసారి లైవ్లో కూడా చేద్దామని చెప్పేసి వేడి వేడి టీ పోసాము, అదేవిధంగా వేడి వేడి పాలు పోసాము, అదేవిధంగా ఒక మంచి కూలింగ్ ఉన్నటువంటి థమ్స్అప్ వేసాము, అదేవిధంగా ఇవన్నీ క్లీన్ చేయడానికి ఒక హాట్ వాటర్ కూడా పోసామండి. మొత్తం క్లీన్ చేసి మళ్ళీ చెక్క లోపలికి కూడా చేసాము. ఇది అసలు రావట్లేదండి, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి అండి. స్ట్రాంగ్గానే ఉందా?
గట్టిగా ఉంది, స్ట్రాంగ్గా ఉంది.
స్ట్రాంగ్గా ఉందండి. చాలా అంటే చాలా అమేజింగ్ ఫోన్ అండి ఇది. ఇది బెస్ట్ ఫోన్ అని చెప్పుకోవచ్చు అండి ఒప్పో నుంచి. అదేవిధంగా మనకు వస్తే దీని ఫీచర్స్ పరంగా చూసుకుంటే మనకి ఆరు వేల ఐదు వందల ఎంఏహెచ్ బ్యాటరీ అండి. కంప్లీట్గా చాలా అంటే చాలా ఫుల్లీ లోడెడ్ బ్యాటరీ అండి ఇది, ఆరు వేల ఐదు వందల ఎంఏహెచ్ బ్యాటరీ. అదేవిధంగా మామూలుగా ఏ మొబైల్కైనా యాంటీనా అనేది మొబైల్కి ఒక సైడ్ ఎడ్జ్లో కార్నర్లో ఇలా ఇస్తాడండి. కానీ ఈ ఒప్పో ఎఫ్ ట్వంటీ నైన్ మొబైల్కి నెట్వర్క్ బూస్ట్ అని చెప్పేసి త్రీ హండ్రెడ్ ప్లస్ తోటి యాంటీనా టోటల్గా బాడీ అంతే ఎంత ఉంటుందో అంత టోటల్గా కూడా మనకి ఈ నెట్వర్క్ అనేది సపోర్ట్ చేస్తుందండి. దానివల్ల ఉపయోగం ఏంటి అంటే మనం ఎక్కడికైనా నెట్వర్క్ లేని ఏరియాకి వెళ్ళినా సరే మనకి ఈ యాంటీనా అనేది ఫుల్గా టోటల్గా బాడీ మొత్తం కవర్ చేయడం వల్ల సిగ్నల్స్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి రావటం వల్ల మనకి కాల్స్ మాట్లాడడానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఒక అమేజింగ్ ఫీచర్ కూడా ఉందండి. ఆ అమేజింగ్ ఫీచర్ ఏంటంటే జనరల్గా రెండు సిమ్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజుల్లో మనం అందరం వాడుకుంటున్నాము. ఈ రెండు సిమ్లు వాడుతున్నప్పుడు మనకి ఒక ఫోన్తో మనం కాల్ ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ఇంకొక నెంబర్కి మనకి ఫోన్ రాదండి. కరెంట్ not reachable అని, లేదంటే టింగ్ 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 అని అలా వాయిస్ రావడం. కానీ దీంట్లో వస్తే ఒప్పో ఎఫ్ ట్వంటీ నైన్లో మనం ఒక ఫోన్తో ఫోన్ కాల్ మాట్లాడుతున్నప్పుడు రెండో నెంబర్కి కూడా వెయిటింగ్ అనేది పడుతుందండి. చాలా అంటే చాలా అద్భుతమైన ఫీచర్ అండి అది. చాలామంది కూడా అది చాలామంది కోరుకుంటున్నారు. ఆ Oppo company Oppo brand F twenty nine నుంచి కూడా మనకి ఆ యొక్క ఫెసిలిటీ కూడా రావడం అనేది చాలా అదృష్టం, అదేవిధంగా చాలా ఆనందం కూడా. ఇవన్నీ కూడా కాక మళ్ళీ మనకి కంప్లీట్గా water resistant I P sixty six, sixty eight and sixty nine అండి. ఇవన్నీ కూడా కాక మళ్ళీ మనకి దీనికి వచ్చేసరికి బ్యాటరీ పరంగా చూస్తుంది సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, అదేవిధంగా స్పీడ్ ఛార్జర్ సపోర్ట్ చేస్తుంది. ఇవన్నీ కూడా కాక మళ్ళీ మనకి మన సాయి చంద్రిక మొబైల్ షోరూంలో ఈ మొబైల్ని ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకి, ముందుగా బుక్ చేసుకున్న వాళ్ళకి ఆల్రెడీ ఇప్పటికే ఒక పన్నెండు నుంచి పదమూడు మంది బుక్ చేసుకున్నారండి. ఇంకా మనం ఎంతమంది బుక్ చేసుకున్నా కానీ మనం ఎవరైతే మన షోరూంలో ఇది ముందుగా బుక్ చేసుకున్న కస్టమర్స్కి ఒక పది గిఫ్ట్లు కూడా పెట్టున్నామండి.
ఫస్ట్ వచ్చేసరికి మనకి Urban company branded smart watch ఒకటి ఇస్తున్నాము, బడ్స్ ఇస్తున్నాము, అదేవిధంగా పవర్ బ్యాంక్. ఇవి మూడు కలిపి కూడా మనకి బెస్ట్ క్వాలిటీ తోటి ఒక సంవత్సరంలో ఏదైనా ప్రాబ్లం అయినా కానీ మనం పీస్ టు పీస్ మార్చే విధంగా అర్బన్ స్మార్ట్ వాచ్, బడ్స్, అదేవిధంగా పవర్ బ్యాంకు, మంచి క్వాలిటీ లగేజ్ బ్యాగు. ఆరు నెలల్లోపు మీరు కింద పడి డిస్ప్లే పగలగొట్టుకున్నా, జస్ట్ పగిలిపోయినా సరే పూర్తిగా కంపెనీ సర్వీస్ సెంటర్కి పంపించి మన షోరూమ్ తరపు నుంచి మనం ఫ్రీగా కూడా ఈ డిస్ప్లే అనేది వేయించడం జరుగుతుందండి. ముందుగా ప్రీ బుకింగ్ చేసుకున్న కస్టమర్స్కి మాత్రమే అండి ఇది. అదొక బెస్ట్ ఆప్షన్ అండి, అదొక బెస్ట్ గిఫ్ట్గా కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మొబైల్కి కంప్లీట్గా మంచి క్వాలిటీ పౌచ్ ఒకటి, మొబైల్కి గ్లాస్ ఒకటి, అదేవిధంగా ఒక లక్ష యాభై వేల రూపాయల విలువ గల యూనికార్న్ బైక్ ఆఫర్ కూపన్ కూడా ఇస్తున్నాము. ఇవన్నీ కూడా కాక మళ్ళీ మనము ఉగాదికి, రంజాన్కి స్పెషల్ ఆఫర్ కింద ప్రతి ఒక్కరు కూడా స్పెషల్ కూపన్ ఒకటి ఇస్తున్నామండి. స్మార్ట్ టీవీ అనేది కస్టమర్ కంప్లీట్గా కూడా ఫ్రీగా ఇవ్వబోతున్నామండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్, బెస్ట్ ఫీచర్స్ ఉన్న మొబైల్ ఏదైనా ఉందంటే Oppo F twenty nine అండి. మనం ఇలాంటి బెస్ట్ ఫోన్ని చూస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా మన సాయి చంద్రిక మొబైల్ స్టోర్లో మీరు ఈ ఫోన్ కొనుక్కోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ముందుగా ప్రీ బుకింగ్ చేసుకున్న కస్టమర్స్కి పది రకాల గిఫ్ట్లు ఇస్తున్నాము. అదేవిధంగా సిక్స్ మంత్స్లో కింద పడి కంప్లీట్గా పగిలిపోయినా సరే మొబైల్ కూడా మనం సర్వీస్ సెంటర్ పంపించి కూడా దాన్ని మనము కంప్లీట్గా డ్యామేజ్ ప్రొటెక్షన్ కింద కస్టమర్కి మళ్ళీ మనం డిస్ప్లే కూడా రీప్లేస్ చేస్తున్నామండి. ఆల్రెడీ మన స్టోర్లో ప్రీ బుకింగ్ కూడా స్టార్ట్ అయిందండి. ఫస్ట్ సేల్ వచ్చేసరికి ఇరవై ఐదో తారీఖు కానీ ఇరవై ఆరో తారీఖు కానీ ఉండబోతుందండి. ఇంకా మనకి ఒక టూ త్రీ డేస్ మిగిలి ఉన్నాయి ప్రీ బుకింగ్ కూడా. ప్రీ బుకింగ్ ఇంకా చేసుకోవాలనుకున్న వాళ్ళు చేసుకోండి. ఆల్రెడీ మన స్టోర్ దగ్గర రాని వాళ్ళు కూడా మనకి ఫోన్పే నెంబర్కి ఫోన్పే చేసి రెండు వేల రూపాయలు అడ్వాన్స్ చేస్తే కూడా మీకు ఏ కలర్ కావాలి, ఏ వేరియంట్ కావాలని చెప్పేసి మనం కూడా దీనికి ప్రీ బుకింగ్ చేయబోతున్నామండి. దీంట్లో టూ కలర్స్ ఉన్నాయండి, వైట్ కలర్ ఒకటి, అదేవిధంగా ఈ పర్పుల్ కలర్ అండి. Eight G B RAM one twenty eight వచ్చేసరికి ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. అదేవిధంగా eight G B RAM two fifty six వచ్చేసరికి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. టోటల్గా రెండింటికి వచ్చేసరికి టూ థౌజండ్ రూపాయలు డిఫరెన్స్ అండి. ఎవరైనా ప్రీ బుకింగ్ చేసుకోవాలనుకుంటే ముందుగా మన షోరూమ్కి ఫోన్ చేసైనా సరే వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి, అదేవిధంగా ఫోన్పే నెంబర్కి రెండు వేల రూపాయలు అడ్వాన్స్ చేస్తే కూడా మీకు మీ పేరు మీద కూడా మనము రాసి కూడా మనము ప్రీ బుక్ చేయడం జరుగుతుంది. మీరు పది బుక్ పది గిఫ్ట్స్ కూడా సొంతం చేసుకోవచ్చు. అదేవిధంగా కింద పడి డిస్ప్లే పగిలిపోయినా కానీ సిక్స్ మంత్స్ లోపు స్క్రీన్ రీప్లేస్మెంట్ ఆఫర్ కూడా అవకాశం ఉందండి. ఇలాంటి బెస్ట్ మొబైల్ని అదేవిధంగా బెస్ట్ ఆఫర్స్ని కూడా ఎవరు మిస్ చేసుకోవద్దండి. Don't miss it. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్ తెలుసుకోవాలనుకున్నా, అదేవిధంగా చూడాలనుకున్నా, పొందాలనుకున్నా కానీ మన షోరూమ్కి ఇచ్చేయండి. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ పేజ్, యూట్యూబ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి బెస్ట్ ఆఫర్స్, మంచి మంచి ఆఫర్స్ గురించి తెలుసుకోవాలని కోరుకుంటూ Sai Chandrika mobile showroom, government junior college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.